Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి వాళ్ళు ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. జనరల్గా రైల్వే మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ అప్డేట్ అవ్వడానికి ముందే మనకి ఫ్యూ డేస్ బ్యాక్ లేదా వన్ వీక్ బిఫోర్ మనకి అన్ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ యొక్క ఆఫ్లైన్ ఎడిషన్ పేపర్ కటింగ్స్ అయితే మనకి సోషల్ మీడియాలో అయితే వస్తూ ఉంటాయి. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ డి అలానే వచ్చింది. రీసెంట్గా అసిస్టెంట్ లోకో పైలట్ టెక్నీషియన్ కూడా అదే విధంగా మనకి అఫీషియల్కి ముందు అయితే రావడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆర్పిఎఫ్కి సంబంధించి S I constable notification paper clip కూడా మనకి అన్ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్కి సంబంధించింది అయితే సోషల్ మీడియాలో అయితే రావడం జరిగింది. బట్ ఎప్పుడు కూడా మనం ఏదైనా న్యూస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ ఎప్పుడు చేసుకోవాలి అంటే ఏదైనా అఫీషియల్ వెబ్సైట్లో వచ్చిన తర్వాత కానీ లేదా మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ విడుదలైనప్పుడు కానీ. సో ప్రస్తుతం అయితే అది అయితే రావడం జరిగింది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే ట్రూ అయ్యే అవకాశం ఉంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడు కన్ఫర్మ్ చేసుకోవాలంటే ఏదైనా అఫీషియల్ వెబ్సైట్లో వచ్చినప్పుడు కానీ లేదా ఈ సాటర్డే ఎప్పుడైతే శనివారం నాడు అన్ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ వస్తుందో ఆ న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు కానీ మీరైతే కన్ఫర్మ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. నైంటీ నైన్ పర్సెంట్ అయితే మాత్రం ట్రూ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో మనకి sub inspector, constable, railway protection ఫోర్స్కి సంబంధించి ఖాళీలు అయితే ఉంటాయి. ఈ నోటిఫికేషన్ అనేది మనకి అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ పదిహేనో తారీఖు నుండి అయితే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మే పద్నాలుగో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. మనకి ఈ సబ్ ఇన్స్పెక్టర్కి అప్లై చేయాలంటే ఏదైనా డిగ్రీ, ఏదైనా గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. కానిస్టేబుల్కి అప్లై చేయాలంటే పదో తరగతి లేదా ఈక్వలెంట్ పాస్ అయితే సరిపోతుంది. ఓకే, రెండు కూడా మెడికల్ స్టాండర్డ్ బీ వన్ ఉంటుంది. మనకి కానిస్టేబుల్కి ఇరవై ఒక్క వేల ఏడు వందలు, సబ్ ఇన్స్పెక్టర్కి ముప్పై ఐదు వేల నాలుగు వందలు బేసిక్ ఇనీషియల్ పే ఇది. దీనికి అలవెన్సెస్ కూడా యాడ్ అయ్యి శాలరీ అయితే రావడం జరుగుతుంది. అప్లై చేయడానికి సబ్ ఇన్స్పెక్టర్కి ఇరవై రెండు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, మనకి కానిస్టేబుల్కి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు అయితే ఇచ్చారు. దీనికి రిలాక్సేషన్ యాడ్ చేసే ఇచ్చారు. దీనికి అదనంగా మళ్ళీ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వరు. ఈ ఏజ్ అనేది ఎగ్జాక్ట్గా మీరు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికైతే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ ఇచ్చిన ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనేది అన్రిజర్వ్కి అయితే ఏజ్ లిమిట్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అదనంగా ఇరవై ఎనిమిది ప్లస్ ఐదు, ఓబీసీ వాళ్ళకి అదనంగా ఇరవై ఎనిమిది ప్లస్ మూడు, ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకి అయితే అదర్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓకే, వేకెన్సీస్ వచ్చేసరికి సబ్ ఇన్స్పెక్టర్ నాలుగు వందల యాభై రెండు, కానిస్టేబుల్ నాలుగు వేల రెండు వందల ఎనిమిది ఖాళీలు అయితే ఉన్నాయి. టోటల్గా నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అయితే మనకైతే తీయనున్నారు. Okay, this include the relaxation of three years in the age beyond the prescribed age limit as one time measure due to COVID nineteen pandemic. Covid వల్ల జనరల్గా మనకి రిలాక్సేషన్ ఇస్తున్నారు కదా. జనరల్గా మనకి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంటుంది. ఇరవై ఐదున మనకి మూడు సంవత్సరాలు జోడించి ఇరవై ఎనిమిదికి అయితే పెంచి ఆల్రెడీ ఇచ్చారు. సో దీని మీద మళ్ళీ అయితే ఏజ్ అయితే పెంచరు, దీన్ని అయితే గమనించండి.
ఓకే, అలాగే మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ ఈవెంట్స్ అనేవి అయితే ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఫీమేల్కి అడ్వాంటేజ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైల్వేలో ఎన్టీపీసీ గ్రూప్ డి ఇతర రకాల నోటిఫికేషన్లో మేల్ ఫీమేల్ ఈక్వలే. బట్ ఈ ఆర్పిఎఫ్లో మాత్రం మనకి ఉమెన్కి అయితే ప్రత్యేకంగా పదిహేను శాతం రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఈ పదిహేను శాతం పోస్టులు కేవలం మహిళా అభ్యర్థుల చేత మాత్రమే ఫిలప్ అయితే చేయబడతాయి. కాబట్టి ఉమెన్కి కొంత అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. ఫీజు గురించి మీ అందరికీ తెలిసిందే, ఐదు వందల రూపాయలు పే చేయాలి. S C S T ex service man ఫీమేల్కి అయితే రెండు వందల యాభై పే చేయాలి. పే చేసిన తర్వాత మనకి బ్యాంక్ రిఫండ్ అయితే అవుతుంది ఎగ్జామ్ రాసిన ఫ్యూ డేస్ తర్వాత. Exam pattern C B T, physical efficiency test, physical measurement test అయితే ఉంటుంది. నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్ అఫీషియల్గా విడుదలైన తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. అప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం ప్రీవియస్ నోటిఫికేషన్ బేస్ చేసుకుని మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అలాగే ఫిజికల్ మెజర్మెంట్, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్, ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఓకే, అర్థమెటిక్ మీద ముప్పై ఐదు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీద ముప్పై ఐదు, జనరల్ అవేర్నెస్ మీద యాభై ప్రశ్నలు, టోటల్గా నూట ఇరవై ప్రశ్నలు, తొంభై నిమిషాల పాటు పరీక్షా సమయం, వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. ఓకే, మనకి ఈ థర్టీ ఫైవ్ మార్క్స్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, రెండింటికి సేమ్ అయితే ఉంటుంది. కాకపోతే స్టాండర్డ్ అనేది కానిస్టేబుల్ అనేది టెన్త్ లెవెల్లో ఉంటే సబ్ ఇన్స్పెక్టర్ అనేది డిగ్రీ లెవెల్లో అయితే ఉంటుంది. Okay, number of questions one twenty ఉంటాయి, నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. జనరల్ అవేర్నెస్ యాభై ప్రశ్నలు, అర్థమెటిక్ ముప్పై ఐదు, ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీద ముప్పై ఐదు ప్రశ్నలు అయితే ఉంటాయి. కేవలం డిఫరెన్స్ అనేది ఏంటి కానిస్టేబుల్కి ఎస్ఐకి అంటే, కానిస్టేబుల్ అనేది టెన్త్ లెవెల్ అయితే సబ్ ఇన్స్పెక్టర్ అనేది డిగ్రీ లెవెల్ స్టాండర్డ్ మాత్రమే డిఫరెంట్ అయితే ఉంటుంది. ఓకే, మనకి సిలబస్ మీద ఆల్రెడీ మెయిన్ ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది. సో ఏం చదవాలి ఏంటి కంప్లీట్గా మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు ఇవన్నీ కూడా డీటెయిల్గా అయితే చెప్పట్లేదు. సో ఈవెంట్స్ వచ్చేసరికి మనకి సబ్ ఇన్స్పెక్టర్కి పదహారు వందల మీటర్లు అయితే ఈవెంట్ ఉంటుంది, ఆరు నిమిషాల ముప్పై సెకండ్లో కంప్లీట్ చేయాలి. కానిస్టేబుల్ వాళ్ళు అయితే ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు అయితే కంప్లీట్ చేయాలి. అలాగే మనకి ఎనిమిది వందల మీటర్లు మనకి మహిళలకు సంబంధించి అయితే ఎనిమిది వందల మీటర్లు ఉంటుంది, నాలుగు నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. కానిస్టేబుల్ అయితే మూడు నిమిషాల నలభై సెకండ్లో కంప్లీట్ చేయాలి. అలాగే లాంగ్ జంప్ అనేది ట్వెల్వ్ ఫీట్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి, అలాగే ఫీమేల్కి అయితే నైన్ ఫీట్ ఉంటుంది, కానిస్టేబుల్కి అయితే ఫోర్టీన్ ఫీట్, ఫీమేల్కి అయితే నైన్ ఫీట్ అయితే ఉంటుంది. హై జంప్ అనేది త్రీ ఫీట్ నైన్ ఇంచ్, ఫీమేల్కి త్రీ ఫీట్, కానిస్టేబుల్ అయితే ఫోర్ ఫీట్, కానిస్టేబుల్ ఫీమేల్ అయితే త్రీ ఫీట్ అయితే ఉంటుంది. మీకు పదహారు వందల ఎనిమిది వందల మీటర్ల ఈవెంట్కి అయితే ఛాన్సెస్ అనేవి ఉండవు, ఓన్లీ ఒక ఛాన్సే ఉంటుంది. బట్ ఈ హై జంప్ లాంగ్ జంప్కి అయితే రెండు ఛాన్సులు అయితే ఇన్ కేస్ ఒక ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ ట్రై చేయడానికి ఇంకొక ఛాన్స్ అయితే మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈవెంట్స్ అనేవి అయితే కండక్ట్ చేస్తారు. అలాగే హైట్ అనేది చూసుకున్నట్లయితే అన్రిజర్వ్ ఓబీసీ వాళ్ళకి సంబంధించి మేల్కి నూట అరవై ఐదు, ఫీమేల్కి నూట యాభై ఏడు సెంటీమీటర్లు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీకి నూట అరవై, ఫీమేల్కి నూట యాభై రెండు ఉండాల్సి అయితే ఉంటుంది.
చెస్ట్ అనేది అన్రిజర్వ్ ఓబీసీకి ఎనభై, ఎక్స్పాన్షన్లో ఎనభై ఐదు, ఎస్సీ ఎస్టీకి డెబ్బై ఆరు పాయింట్ రెండు, ఎక్స్పాండెడ్లో ఎనభై ఒకటి పాయింట్ రెండు అనేది అయితే ఉండాలి. ఇది మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే చెస్ట్ అనేది ఉంటుంది. ఓకే, హైట్ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇవన్నీ కూడా ప్రీవియస్ నోటిఫికేషన్ బేస్ చేసుకుని అయితే చెప్తున్నాను. మోస్ట్లీ చేంజెస్ అయితే ఉండకపోవచ్చు, బట్ అఫీషియల్గా వచ్చిన తర్వాత మనం అయితే డిస్కస్ చేద్దాం. సో ఇది ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించిన వివరాలు అనేవి అఫీషియల్గా అన్ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లేదా వెబ్సైట్లో వచ్చిన తర్వాత మీకు తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను. వీడియో అనేది లైక్ చేసి కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి, అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. Okay, thank you.